ఆంధ్రాలో పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం కోసం కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును వేసుకోండి. ఇవి వచ్చేసి 100 గ్రాములు ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసి అదే కప్పుతోటి 4 కప్పుల నీళ్ళని పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒకసారి కలిపేసి 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసారంటే పప్పు ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మ్యాష్ చేసేసుకొని ఇందులోకి మీకు నచ్చిన కూరగాయ ముక్కల్ని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, వంకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని వేసుకున్నాను. వీటన్నింటిని కూడా ఒకసారి కలుపుకోండి. ఇందులో మీరు కావాలంటే సొరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక కప్పు నీళ్ళని వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ పెట్టారంటే కూరగాయ ముక్కలన్నీ కూడా పేస్ట్ అయిపోతాయి. ఒక విజిల్ తర్వాత కూరగాయ ముక్కలు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చింతపండు రసాన్ని, 1 టీ స్పూన్ బెల్లాన్ని, 1 టీ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా ఉప్పుని, 2 టీ స్పూన్ల సాంబార్ పొడిని వేసుకోండి. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. ఇందులోనే 1.5 గ్లాసుల వరకు నీళ్ళను కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ సాంబార్ని బాగా మరిగించుకోవాలి. సాంబార్ మరిగేటప్పుడే ఇంకొక స్టవ్ మీద తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి 2 టీ స్పూన్ల నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత 7-8 పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని వేయించుకోండి. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ కొద్దిగా వేసుకొని ఉల్లిపాయని కొంచెం లైట్ గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకుని అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మరుగుతున్న సాంబార్లో వేసుకొని కలుపుకొని ఒక్క నిమిషం పాటు తాలింపుతో పాటుగా సాంబార్ని మరిగించుకోండి. అంతే, చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా మీ అందరూ ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే అన్నంలోకైనా అద్దరిపోతాయి అంతే. Thank you.